అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ పత్రికా సమావేశం రైతు బయటికి తెచ్చి నీ ప్రోద్బలంతో, మీ YSRCP నాయకుల ప్రోద్బలంతో ఎంఆర్ఓ చెప్పించుకొని 1B అడంగులు ఎక్కించిన నా కొడుకురా నువ్వా? నువ్వు ఒక మొగోడిలాగా మాట్లాడుతున్నావా? నా గురించి అంటే నువ్వు మాట్లాడేదే? నువ్వు నీ రాజకీయ చరిత్ర అందరికీ తెలుసు. నువ్వు ఏ విధంగా బాగుపడిందో, నువ్వు ఏ విధంగా సంపాదించిందో, నువ్వేం పుట్టుకతో కోటీశ్వరుడు కాదు నువ్వు. ఈరోజు యాడి నుంచి వచ్చే నా నువ్వు చూస్తే నీ బతుకి నీ భార్యతో నీకు సంబంధం ఉండదు, నీ భార్య అంటో తెలీదు, నీ బిడ్డ అంటో తెలీదు. వాళ్ళు క్షోభకు గురైపోతున్నారు నీ భార్య బిడ్డలు నీ గురించి. నీదొక బతుగ్గా నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు సమాజంలో. నీ మీద ఎంత మందికి డబ్బులు ఎగ్గొట్టినావు నువ్వు? అంత మందికి డబ్బులు ఎగ్గొట్టుంటే 4th టౌన్లో ఎన్ని కేసులు ఉన్నాయో, నీకు అరెస్ట్ వారెంట్ కూడా వస్తే ఊరు వదిలి జిల్లా వదిలి పారిపోయిన చరిత్ర రా నీది. నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. నిన్నేదో అన్నావు కింద పెట్టుకొని మాట్లాడుతున్నానని. కింద కాదురా, గుద్ద పైన ఒకటి ఉంది, అది చూపిద్దాన్ని పైకి లేస్తుంటే నీకా ప్రెస్ వాళ్ళు అందరూ అసహ్యంగా ఉంటుంది. వద్దరిద్దరు కూర్చున్నారా? కొజ్జా నా కొడక, పెంటి నా కొడక, రారా తేల్చుకుందామా? నువ్వేం పెద్ద పుడింగిలాగా అనుకుంటున్నావా? నువ్వు మండలానికి ఎక్కువ జిల్లాకి తక్కువరా నువ్వా? నీదొక బతుకులాగా మాట్లాడుతున్నావా? రా తేల్చుకుందాం, రా తేల్చుకుందాం రారా. ఎంతోమంది క్రికెట్ బుకీలకి డబ్బులు ఎగ్గొట్టారు నువ్వురే, కోట్లాది రూపాయలు ఎగ్గొట్టేశారు డబ్బులు నువ్వా? నీదొక బతుకులాగా మాట్లాడుతున్నావా? ఎంతో మందికి పేకాట్లు ఆడిచ్చింది కాక, అమ్మాయిలు పంట పెట్టించింది కాక, నువ్వు ప్రతి ఒక్కటి నాశనానికి మొదటి రకంలో నువ్వు ఉంటావు. నువ్వు నీ గెస్ట్ హౌస్ రాజుపాలెంలో నీ గెస్ట్ హౌస్ ఉంటే ఆ గెస్ట్ హౌస్లో పోలీసు వాళ్ళు రైడ్ జరిగింది. రైడ్ జరిగితే గోడ దూకుపోయిన చరిత్ర నీది. నీదొక బ్రతుకులాగా మాట్లాడుతున్నావు. నన్ను కొజ్జా అంటారా పెంటోడా? నేను అంటారా 10 సార్లు కొజ్జా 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 అని అంటారు నిన్న. రా రారా, నేను కూడా ఒక దళితుడే నా కొడక, రారా తెలుసుకుందావా? ఏ పెద్ద పుడిగి లేకుండా నువ్వా? నీకెంతమంది అంతకన్నా డబ్బులు ఉందో నాకు. నీ 5 సంవత్సరాలు రౌడీ షీట్ గురించి మాట్లాడతాను నువ్వరే. 5 సంవత్సరాల్లో నా మీద నీ అన్యాయాలు, నువ్వు చేసిన అక్రమాలు నేను ప్రశ్నిస్తే నా మీద కేసులు పెట్టించి రౌడీ షీట్ ఓపెన్ చేయించిన ఘనత నీదిరా నాయన. నువ్వు రా పెట్టించింది నా మీద రౌడీ షీటా? నేనే ఎంత రౌడీనో నా ఊర్లో నా గ్రామస్తులకు తెలుసు, నా మండలంలో ఉండే వాళ్ళు తెలుసు, జిల్లా నాకు.
పోటీ చేయొద్దని అడ్డుకున్నావు. ఎండి నా మీదకి దాడులు చేయించావు. అయినా కూడా దాని మీద నిలబడి నేను ఎంపీటీసీకి గెలిచాను రా. రే కొజ్జా, నేను ఎంపీటీసీకి గెలిచాను రా. నీలాగా కొజ్జా నా కొడక, నువ్వు బతి తనగలాడిపోయావు. నేను వాడిని గెలుస్తానని క్షుద్ర శక్తులన్నీ నా మీద పనిచేసాయి. అయినా కూడా నేను జంకలా మొగోళ్ళలాగా నిలబడ్డా. నా ఊరు నా గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకుంటారా, నేను రౌడీనైతే ఎన్నుకుంటారా నన్ను రే? నువ్వు మాట్లాడుతున్నావు రే రౌడీ నా కొడక, నీదొక బతుకు. నువ్వేమన్నా వీరు సుబ్రహ్మణ్యం గారికి నువ్వు పుట్టినప్పుడు కోటీశ్వరుడు అంటారా నువ్వా? ఇప్పుడు ఆడిరా నీ కోట్ల. ఎంతమందికి బ్రోతల వ్యాపారం చేసావో, ఎంతమంది రాజకీయ నాయకులకి అమ్మాయిల్ని పండబెట్టావు, ఎంతమందిని సప్లై చేసావో, నీదొక బతుకు అంటారా నీదరే. చి, రౌడీ షీట్ల గురించి మాట్లాడితే నువ్వు రౌడీ రే, నీకన్నా పెద్ద రౌడీ నా కొడుకు ఎవడూ లేడేడా. నువ్వేదో పెద్ద, నీ పెద్ద పెద్ద ఎదవు నువ్వు. ఇంతకన్నా ఘోరాతి ఘోరంగా నీది ఒక బతుకులాగా మాట్లాడుతున్నావు. నువ్వేదో ఏడకో పిలుస్తున్నావు కదా, నీ కోవూరు నియోజకవర్గం నీకన్నా మాట్లాడాడు ఊరు లేడురా బారే. అందుకనే రా ప్రసన్న కుమార్ నీ నియోజకవర్గం అంతా చెప్తున్నాను నిన్న. చి, ప్రసన్న కుమార్ నాశనం అయిపో కారణం మొత్తం మొదటగా నువ్వే. అరే మా విపిఆర్ దంపతులు అనే స్థాయి అంటారా నీదరే. అరే మేడం గారు సార్ గారు కాళ్ళు కూడా కింద ధూళికి కూడా పనికి రావురా నా కొడక నువ్వా. వాళ్ళు మాట్లాడే స్థాయి అంటారా నీదరే. వాళ్ళ కాడికి మీ ప్రసన్న కుమార్ ఎన్నిసార్లు పోయి కాళ్ళు పట్టుకొని ఎన్ని గ్రాంట్లు తెచ్చాడు, ఎంతెంత డబ్బులు దండుకున్నాడో నీకు తెలీదురా. వాళ్ళు వస్తే వాళ్ళని ఎంతగా పొగిడేవో నీకు తెలీదా? వాళ్ళ స్థాయి గురించి మాట్లాడతా, వాళ్ళకి అహంకారం మాట్లాడతా రే. వాళ్ళకి అహంకారంగా ఉండుంటే ఈ రోజు నా కొడక నువ్వు మా బతుకు నువ్వు ఎక్కడ కూడా కనపడవురా. వాళ్ళకి అహంకారం డబ్బు ఉందని కానీ అనుకుని ఉంటే వాళ్ళ మా మేడం గారు ఎంత కాడికి వద్దు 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 సర్ది పెడుతున్న బట్టి ఉన్నావురా రే. సర్దుకొని ఉన్నాం మేము. మా మేడం అనే స్థాయి అంటారా నీదరే. నీదొక బతుకు ఆడిగ నా కొడక, నీదొక బతుకంటరా. ఏందో కొంచెం మాట్లాడుతాడు రే. రారా తేల్చుకుందామా, నువ్వు ఆడకు రమ్మంటే ఆడకు వస్తారా నా కొడక, రారా రారా తేల్చుకుందారా. ఏం పెద్ద మొగోళ్ళగా మాట్లాడుతున్నావా? కొంచెం అంటే తలెత్తుకొని రే, తలెత్తుకొని కాదు నిలబడి మాట్లాడుతున్నా కొడక, రారా తేల్చుకుందామా, నిలబడి మాట్లాడుతున్నా రారా రే రారా. ఏందో పెద్ద ఎవడో ఇద్దరు లుచ్చాగాళ్ళని పెట్టుకొని వాళ్ళ చేత మాట్లాడిస్తా. ఒరే వాళ్ళొద్దు, వాళ్ళు బచ్చా నా కొడుకులు వాళ్ళు, వాళ్ళతో అసలు నేను మాట్లాడను. వాళ్ళు అడిగిందా నేను సమాధానం. నువ్వు రారా తెలుసుకుందాం మన ఇద్దరమే. నువ్వేం మాట్లాడుతున్నారా? ఏం పెద్ద రాజకీయ వేత్తలాగా నువ్వు ఉండవురే. నువ్వు అట్టే వచ్చావు, మేము అట్టే పుట్టాము రే. నువ్వు పుట్టిందట్టే నేను పుట్టింది కూడా తల్లి కడుపులో నుంచే. ఏమో నీకే రెండు కొమ్ములు లేవు, నాలుగు ఇంకో అవయవాలు లేవు నీకు ఎక్స్ట్రా. నీకు రెండు చేతులు రెండు కాళ్ళే, నాకు రెండు చేతులు రెండు కాళ్ళే ఉన్నాయి. కాకపోతే నువ్వు అన్యాయాలు అక్రమాలు చేసి సంపాదించేసావు. మేము సంపాదించలేకున్నాం ఆ విధంగా, అంత ఘోరాతి ఘోరంగా మేము సంపాదించలేకున్నాం. ఒక్కటికి మాత్రం గుర్తుపెట్టుకో, నీకు టైం స్టార్ట్ అయింది.
ఇక్కడి నుంచి నిన్నటి నుంచే స్టార్ట్ అయింది, ఇంకా స్టార్ట్ అయింది. నువ్వు 4 సంవత్సరాల దాకా బాబులే. ఈ మధ్య కాలంలోనే నీ పరిస్థితి చూసుకో, గత కొద్ది రోజుల్లోనే నీ పరిస్థితి చూసుకో నాయనా, చూసుకో. స్టార్ట్ అయింది నీకు, నీ ముహూర్తం స్టార్ట్ అయింది. ఎండు తొందరలో ఎండ్ అయిపోద్ది నీ బతుక్కి, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఎప్పుడు కూడా అవతల మనిషిని కించాగా తప్పుడు మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు నీకు. నీకు స్టార్ట్ అయింది, టైం స్టార్ట్ అయింది. ఎంతమంది మోసం చేసావో అందరు గోష్ట నీకు తగలకుండా పోదు. ఎంతమందికి కోట్లాది రూపాయలు వీళ్ళకి క్రికెట్ బుకీలకి డబ్బులు ఎగ్గొట్టున్నావో వాళ్ళ గోష్ట నీకు తగలకుండా పోదు. ఎన్ని ఎన్ని కాపురాలు తీసేస్తున్నావో వాళ్ళ గోష్ట నీకు తగలకుండా పోదు. ఎంతెంతమంది గ్రావులు ఎత్తేసి ఎన్నెన్నో చేస్తున్నావు, మట్టి ఎత్తేసి ఎన్నెన్నో కాపురాలు తీసేసిన ఘనతరా నీది నాయన. నీకు స్టార్ట్ అయింది అతి తొందరలోనే, ఎక్కువ రోజులు కూడా లేదు నీకు. మేడం కూడా కట్టక్కని కూర్చుంటుంది రే నీ మీద, నీ మీద మేడం గారు ఎంపీ గారు కూర్చుంటారు. ఇంకా వాళ్ళని అంటే స్థాయి అంటారు నీది రే. నీ బతుకు ఒక బతుకు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు వారు యూపీఆర్ దంపతులను అవహేళన, వాళ్ళకి డబ్బు ఉంది అహంకారం అంటావంటరా. ఛీ, నీదొక బతుకుగా మాట్లాడుతున్నావు. రా, ఏడకి రమ్మంటే ఆడికి వస్తారా? నియోజకవర్గంలో ఎవడు మళ్ళీ నేను వస్తారా నీకా? నేను తెలుసుకుందాం, మొత్తం తెలుసుకుందారా? నువ్వు మొగోడి రా తెలుసుకుందాం.
ఓకే.
అయ్యా, మీ విలేకరులకు ఇంకొక చిన్న విన్నపం నేను చేసుకుంటున్నా. అతను మీరు ప్రెస్ మీట్ అన్నప్పుడు అతను తాగందే మాట్లాడలేడు, అతనికి ధైర్యం లేదు. మీరు ఎవరన్నా ఒకరిని పెట్టుకొని ఆ ఎనలైజ్ లేదు నోట్లో ఒక్కసారి పెట్టించి మాట్లాడండి. అతన్ని తాగుబోతున్నా కొడక నువ్వు అంటరా మాట్లాడేదరే, తాగందే మాట్లాడినాడు అరే నీది ఒక బతుకుగా మాట్లాడుతున్నా. చీ, నాకింతకన్నా ఘోరంగా మాట్లాడలేకుండా అంటారు నాయన. నీకా వదిలే నీ బతుకు నువ్వే, నీకు తొందరలోనే ఉందిరా నీకు ముహూర్తమా. ముందు తెప్పిస్తున్నాం, ఆ పనిలోనే ఉన్నాము.
దానికి ఎవిడెన్స్ ఏమున్నాయి?
గత కొద్ది రోజులు అదే ఇప్పుడు చెప్పింది, గత కొద్ది రోజుల్లో టైం స్టార్ట్ అవుతుంది. అదే అన్నీ తెచ్చిపెట్టేస్తున్నాం, ఎవిడెన్స్తో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడే చూపిస్తే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆయన్ని అణిచేయాలంటే పూర్తిగా అన్ని పక్కగా చేర్చుకొని ఒకటేసారి స్టార్ట్ చేస్తాం ఆయన మీద.
మేము ప్రూఫ్తో మాట్లాడుతున్నాము, మీరు ఏదో ప్రెస్ మీట్ పెడతా
వేగ్గా మాట్లాడుతున్నారు అని చెప్పాను.
అసలు ఏం ప్రూఫ్స్ అయ్యా, ఏం ప్రూఫ్లు మీకు ఊరేటి చూపిస్తాను, నేను కూడా చూపిస్తా కాగితాలు ఎట్టా అయ్యా ప్రూఫ్లా?
అని చెప్పేసి.
ప్రూఫ్లు చూపిస్తున్నాడు.
అదేనా నేను చెప్పేది కూడా.
దాంట్లో మీ పేరు, మీ ఫోటో, మీ సర్వే నెంబర్లు అన్ని ఎవిడెన్స్ సహా చూపిస్తున్నాడు.
ఏం సర్వే నెంబర్లు?
మీ చిన్న ఆయనది.
మీ చిన్న
భలే పాయింట్ వచ్చావు. ఇప్పుడు చెప్తాను. కారులో కారు సుమంత కారు తేలా నేను చెప్తానండి, దాని సబ్జెక్ట్ చెప్తానండి. ఇప్పుడు చెప్పా కూడా మళ్ళీ చెప్తున్నా. గరికపాటి వెంకటకృష్ణయ్య మా చిన్నాన్న, నా పేరు మీద మా తాతగారు పొలం ఇచ్చేస్తే నా పేరు మీద 5 ఎకరాల చిన్న పొలం ఉంది నా చేతి మొత్తం పొలం ఉంటే మా చిన్న ఆయన చిన్నప్పుడే మా ఊరు వెళ్ళిపోయాడు ఉద్యోగం వచ్చి. మా తాతగారు ఆయనకి రావాల్సిన డబ్బులు ఆయనకి ఇచ్చేసి ఒక ఉద్యోగ రీతిలో ఉంటే ఆయనకి చేయాల్సిన బిడ్డల చదువు వాళ్ళకి ఇచ్చేశారు. మా తాతని మా అవ్వని నేను మా నాన్న చూసుకుంటాడు. ఇక్కడే ఉండి రేషన్ షాప్ కూడా ఉండింది మాకు అప్పుడు. ఆ రేషన్ షాప్ పొలాలు చేసుకుంటున్నప్పుడు మాకు వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. ఏదో ఆయనకి ఒకరంతా ఆయన కొడుకు కూతురు ఇద్దరు ఫారిన్లో ఉంటారు. మా చిన్న ఆయన కొడుకు కూతురు. ఆయన సంపాదన బాగా కోట్లలో ఉన్న R&B AE గారు ఆయన రిటైర్డ్ అయిపోయాడు. కోట్లు సంపాదించుకున్నాడు ఆయన. ఎవరు మా తాతగారు ఫస్ట్లో ఖర్చు పెట్టి చేశాడు ఆయనకి ఇల్లు కట్టుకునేటప్పుడు అన్నీ చేశాడు. అప్పుడు పొలం ఉంటే ఆ పొలం అంతా నా పేరు మీద ఉండింది. నా పేరు మీద పొలం ఉంటే మా చిన్నాన్న కోర్టుకు పోయాడు దాని మీద. కరోనా టైంలో నేను ఒక లాయర్ని పెట్టుకున్నా, సూర్యప్రకాష్ నెల్లూరులో లాయర్ని. ఆ లాయరు కరోనా టైంలో చనిపోయాడు. ప్లస్ నాకు కరోనా వచ్చింది. ఒక సంవత్సరం డ్రాబ్యాక్ అయిపోయింది. లాయర్ చనిపోయింది నాకు తెలీదు. తర్వాత ఒక సంవత్సరం డ్రాబ్యాక్ అయిన తర్వాత కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, ఉన్న పొలాన్ని షేర్ చేయమని. షేర్ చేయమని ఆర్డర్ ఇస్తే ఇప్పుడు ఏంటంటే దానికి మినిమం కొంత టైం ఉంటుంది, ఒక నెల టైం ఉంటుంది. దాని లోపల మళ్ళీ పిటిషన్ మనం వేస్తే అది యాక్సెప్టబుల్ కాదు. ఆయన మా చిన్నాన్న డబ్బులు పెట్టుకుని ఏదో మేనేజ్ చేసుకుని ఆ కాగితం బయటికి తెచ్చేసాడు ఆయన. ఆ కాగితం బయటికి తెచ్చి ఎంఆర్ ఆఫీసులో మన ఇదే YCP ప్రభుత్వంలో, అంటే మా ప్రభుత్వం కాదు, మేమేం మాట్లాడలేని పరిస్థితి. మేమేమైనా మాట్లాడితే మమ్మల్ని కొట్టేది, కేసులు పెట్టేది, రోడ్డు షీట్లు ఓపెన్ చేస్తారు మా మీద. చేసిన ఘనత గల YCP వాళ్ళు వీరు చలపతిరావే చేపించింది. అయితే ఎంఆర్ఓని మేనేజ్ చేసుకొని షేర్ పొలం షేర్గా ఇప్పించేసి 1B అడంగ పాస్బుక్ ఇప్పించేశాడు. ఇప్పుడు దాని మీద మళ్ళీ పిటిషన్ వేస్తున్నాను, అది రద్దు చేయబడుతుంది. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, ఎవరైనా నాతో రాండి, నేను చెప్పింది కానీ తప్పుగానైతే మీరేం చెప్తే అది చేస్తా, నేను చెప్పింది కరెక్ట్ అయితే వాడు చలపతోడు నేనేం చెప్తే అది చెయ్యాల, దానికి రెడీయా?
డీసీఎం ఆఫీస్ మేనేజర్ని సస్పెండ్ చేశారని మీరు అంటున్నారు, రిజైన్ చేశారని అంటున్నారు.
ఓకే, అది కూడా చెప్తానండి. అయ్యా, ఒక ఉద్యోగస్తుడు రాజీనామా చేశాడంటే ఎంత ప్రెజర్ లేకపోతే రాజీనామా చేస్తాడు చెప్పండి. అతను ఏమి అదే చెప్తున్నాను, మీరు అడిగినాకే చెప్తున్నా. అతను భయపడిపోయి నా అక్రమాలు ఏం బయటికి తీస్తారో, ఈ చలపతిరావు వేల కోట్ల స్థలాలు అమ్మేసుకొని ఉన్నాడు, అన్నీ చేసుకొని విపరీతంగా లంచగొండితనాలు ఎవరు కాడు జౌరాసిన కాడు జౌరేసి అతను. అన్నీ పాప వెంకట స్వామికి తెలుసు. ఆయన ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు కానీ ఆయన కానీ ఉంటే ఆయన పిలిపించి మొత్తం చేస్తారని ఒక రాజీనామా రాసి నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి వీళ్ళే డబ్బులు ఇచ్చి ఆయన పక్కన పెట్టారు.
రాజీనామా చేసిన తర్వాత ఆయన అవకతవకలు ఉంటే బయట పెట్టవచ్చు కదా అధికారం.
పెడతా ఇప్పుడు రెడీ, అదే రెడీ. మా మేడం గారు దృష్టి పెట్టలేదు ఇతని మీద. మా మేడం గారు దృష్టి పెట్టుంటే ఇంత దూరం ఉండడు అసలుకి. మా మేడం గారు ఎందుకంటే అసలు వాళ్ళ దృష్టిలో దుమ్ము దూళ్ళు లెక్కలో ఉంటాడు వాళ్ళ లెక్కలో. ఇతను పట్టించుకోకపోగా ఇప్పుడు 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 పట్టించుకున్నారు ఇతని వ్యవహారం చూసి, ఇతని అరాచకాలు ఇతని అక్రమాలు అన్నీ చూసి ఇప్పుడు చూసి ఓరే ఓరే ఇట్లా ఉంటే ప్రమాదం అని చెప్పని ఇప్పుడు బయటికి తెస్తాను. ఇప్పుడు చూపిలేదు, రుజువు అడిగారు కదా మీరు, ఆ రుజువు ఎందుకు చూపించలేదు? అన్నీ ఉన్నాయి, కట్ట ఉంది, ఇంకొద్దిగా అంత కట్ట చేసి అప్పుడు స్టార్ట్ చేస్తాం.
ఓకే.
నా మీ మీద రౌడీ షీటరు కేసు ఉన్నదంట కదా, మీరు ప్రెస్ మీట్ పెట్టేదానికి అనర్హులట కదా
ఆరోపించాడు.
మరి ప్రెస్ మీట్
ఓకే, రౌడీ షీట్లు ఎమ్మెల్యేలు అయ్యారు రసొచ్చు నా కొడక. YCP వాళ్ళు, YCP గవర్నమెంట్లో మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేసినంత మాత్రాన అధికారాలు ఉండవు, పోటీ చేయకూడదు నీ ఆడా లేదురా రే. మీ జగన్మోహన్ రెడ్డి ఆడున్నాడు రా మొన్నటి దాకా రే, 18 నెలలు జైల్లో ఉండొచ్చు వాడు సీఎం అవలా. కానీ పాపం నీ వల్ల అతన్ని కూడా వాడనాల్సి వస్తున్నాను. తప్పు అది. బా చెడ్డోళ్ళతో సావాసం చేస్తే చెడ్డోళ్ళే వస్తాయి. నీతో మాట్లాడితే అయ్యే వస్తున్నాయి నాకు నాయన. నీకు బుద్ధి మార్చుకోరా, నువ్వు బాగుండ్రా నాయన, ఆరోగ్యం కూడా బాగలేదు. మన చొక్కా ఎప్పు తీసుకున్నారా నాయన, అసలు ఎందుకు అంత ఒద్దు ఒళ్ళు కూడా లేదు నీకు. ఆడేడో పుణ్యస్థానానికి బాగుండవా, చొక్కా ఎప్పు తీసుకున్నావు, ఎంత వద్దుంది నీ బాడీ, నీకెందుకురా అంతంత మాటలా, తగ్గించుకోరా నాయన. రౌడీ షీట్ ఓపెన్ చేయించింది అతనే, నా మీద 6 కేసులు పెట్టించింది అతనే, అతను చేపించాడు కాబట్టి అతను. ఇంకొక విషయం చెప్తా, నువ్వు రాజుపాలెంలో సర్పంచ్ ఒక ఆమెను చేస్తున్నావు, ఎవరు ఆమె? అయ్యా చలపతిరావు చెప్పురా నాయన, ఎవరామె? రౌడీ షీటర్ భార్య లుచ్చా, రౌడీ షీటర్ భార్యరా, గుర్తుందా నీకా? గుర్తొచ్చింది ఇప్పుడా? ఆమెను పక్కన పెట్టుకొని మాట్లాడంగా నాకు నేను నొప్పి వచ్చాను నీకరా. రే నేను చేసిన తప్పు ఉంటే నిరూపించరా నువ్వు మొగడు అయితేనా. ఏదో బట్ట బయలు చేస్తానంటే నేనేందో 2 రోజులు ఏందయ్యేదా డైలాగా, 2 రోజుల్లో ఇంకొక వదులుతాడంట బొమ్మ ఏందో. ఒరే ఈ ఇంక అనకూడదు ప్రెస్ వాళ్ళు ఉండరా, వాడికి చూపించు, చిన్న రాజేంద్ర కుమార్కి చూపించు, నీ తాగుబోతున్నా కొడక. నూక్కోపోయానన్నావు కదా, నువ్వు మొగడు అయితే నిరూపించ, దొంగవు నువ్వురా నాయన, రే లుచ్చావు నువ్వురా, నువ్వేంద్రా నన్ను అడిగేదిరే, నిరూపించు నువ్వు మొగడు అయితే. మొగోడుతనం లేని కొజ్జా.
దొంగ.
అందరికీ నమస్కారం.
పత్రికా విలేకరులకు, సాటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మధ్యకాలం కొడవలూరు మండలంలో ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి మీద ఒకరు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించుకునే విధానంలో నుంచి రాజకీయ ముఖ చిత్రం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎమ్మెల్యేగా గౌరవ ముఖ్యమంత్రి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచి 9 నెలల కాలం పూర్తిగా వస్తున్న అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా పెట్టుకొని ఈ కోవూరు ప్రజల్ని, ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అభివృద్ధి పరచాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల అవసరాలు తీర్చాలన్నటువంటి అంకిత భావంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా ఒక ఆశయంతో, మానసిక తృప్తితో, సేవా దృక్పథంతో వాళ్ళు పనిచేస్తున్నారు. మరి వ్యక్తిగతంగానో లేదా ఆధిపత్య పోరుతోనో లేదా అజమాయిషీ కావాలనే ఉద్దేశంతోనో వారి మీద పెట్టేటువంటి విమర్శలు కూడా సమంచితమైనవి కాదు. వాళ్ళు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు ఎవరు వెళ్ళినా, సామాన్యులు వెళ్ళినా కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళు చెప్పిన ప్రతి పని కూడా ఇమీడియట్లీగా అధికారులను సంప్రదించి వాళ్ళతో ఆ పని అయ్యే విధంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే పనిలో కూడా పనులు చేయించుకున్న ప్రజలు కూడా సంతృప్తిగా ఉన్నారు. ప్రజల్లో సమస్య లేదు. ప్రభుత్వం వైపు నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు చేసేటువంటి సేవలు కానీ ఈరోజు ప్రజలు హర్షిస్తున్నారు. ప్రజల్లో చర్చ జరగాల, ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలా. ప్రజల్లో చర్చ లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. గడిచినటువంటి కాలం 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల కాల దాదాపు 10 నెలలు. ఈ 10 నెలల కాలంలోనే ఇప్పటికే విమర్శలతో ముందుకు రావడం అనేది ప్రతిపక్ష హోదాకి సరైనటువంటి సమయం పరిస్థితి కాదనేది గమనించుకోవాలి. ప్రతిపక్షం అనేది జనంలో ఉన్న సమస్యల్ని, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, అధికారులు ప్రజల వైపు వ్యవహరించినటువంటి తీరుని, ప్రజల్లో జరుగుతున్నటువంటి వ్యతిరేకత మార్పులు తీసుకొచ్చి గౌరవ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాలి. ఫస్ట్ వారు స్పందించినప్పుడు, వాళ్ళ సమస్యలు తీర్చినప్పుడు జనంలోకి జనాల్ని చైతన్యం చేసుకొని మీ ఆలోచనని ప్రజల ముందు పెట్టాల్సినటువంటి పరిస్థితి ప్రతిపక్ష పరిస్థితి. గతంలో కూడా YCP ప్రభుత్వం 5 ఏళ్ళు పూర్తి చేసింది. కానీ ఎక్కడ కూడా ఏ విషయాన్ని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు, అధికారులు ఏ విధంగా చేశారు, అధికారుల పని విధానం ఏ విధంగా చేశారు అనేది 5 ఏళ్ళు ప్రజలు గమనించారు. గమనించే తీర్పు ఇచ్చారు. జనం ఇచ్చినటువంటి తీర్పుని ఈరోజు స్వాగతిస్తూ జనానికి ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయాలన్నటువంటి సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు పనిచేస్తున్నారు. మరి వారు చేసుకోపోయే పనిని ఇబ్బంది కలిగే విధంగా వారిని విమర్శించడం, వారి పట్ల వ్యవహరిస్తున్నటువంటి విధానాలలో జనంలో ఈరోజు చర్చ మొదలైంది. మనం మాట్లాడే విమర్శ జనం కరెక్ట్ అన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఖచ్చితంగా ఆలోచనలో పడద్ది. మరి జనంలో విమర్శ లేదు, జనాలలో వ్యతిరేకత లేదు, వ్యక్తులుగా మాట్లాడుకునేటువంటి విషయాలు ఈరోజు వాళ్ళ గౌరవానికి భంగం కలిగించినట్టు ఉన్నాయి తప్ప వారు చేసేటువంటి పనుల పట్ల ఆలోచించుకోవాలి. ఈరోజు గమనించండి, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు క్యాన్సర్ స్కానింగ్ సెంటర్లు పెట్టి పేదలకి అందుబాటులో ఉండి వాళ్ళు డబ్బులు పెట్టుకోలేని స్థితిలో వాళ్ళకి అన్ని పరీక్షలు చేసి వాళ్ళకి అందుబాటులోకి వచ్చింది. దివ్యాంగులకి ట్రైసైకిళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటివి కూడా అందుబాటులో చేశారు. మరి వాడు చేసేది సేవ కాదా? అది మనకు గుర్తుకు రాదా? మనం ఆలోచించుకోవాలి. రెండోది, ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మండలాల వారీగా లెక్కలు తీసుకోండి, మీరే అడగండి ఎంత రిలీఫ్ ఫండ్. వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన వాళ్ళేనా? పేదోళ్ళు, అన్యాయం అయిపోయిన వాళ్ళు, ఆరోగ్యం బాగలేక బాగా చూపించుకోలేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి వారి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
వాళ్ళ యొక్క సేవలను గుర్తించాలి తప్ప మొట్టమొదటిగా కోవూరు ఎమ్మెల్యేగా, మహిళా ఎమ్మెల్యేగా ముందుకొచ్చి 45 రోజుల కాలంలోనే ప్రజల యొక్క మన్ననలను పొంది, అభిమానాలను పొంది ఎక్కడా కనీవిని ఎరగనటువంటి కోవూరు చరిత్రలో ఇంత మెజారిటీ తెచ్చుకొని గౌరవ ఎమ్మెల్యే హోదాని, హుందాతనాన్ని నిలబెట్టుకున్నటువంటి ఘనత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. దాన్ని గమనిస్తే అర్థమైపోద్ది ప్రజల్లో ఎలాంటి మార్పు వచ్చింది, ఎలాంటి తీర్పు ఇచ్చారు అన్నప్పుడు వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తుల, ప్రజల దగ్గరనే లేదా ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని సంపాదించుకోవాలనుకునేటువంటి తత్వం ఉన్నారా? స్పష్టమైనటువంటి అవగాహన ఈరోజు ప్రజల్లో ఉంది. కాబట్టి దయచేసి ఒక విమర్శ పెట్టేటప్పుడు ప్రజల సమస్యలుగా అధికారుల వైపు నుంచి ఏదైనా జరిగినా వాటిని గౌరవ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలే తప్ప ఇలాంటి విమర్శలు ఇవన్నీ కూడా రకరకాల దారులకి దారితీసి రాజకీయ విలువలు తగ్గే విధంగా మాట్లాడుకోవడం అనేది సమంజితం కాదనేది ఇక నుంచి అయినా సరే ఒక మార్పును కోరి ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా నడుపుకొని ముందుకు పోతారని ఆశిస్తూ ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. నమస్కారం.
ద్వారా వర్కులు చేశారంట మీరు, కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి అన్న, అది దాని మీద
మళ్ళీ చెప్పనా?
విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇద్దరు 7 లక్షలు, ఒక్కొక్కరు 7 లక్షలు మీ అకౌంట్లో పడ్డాయంట.
ఉండు మాదా చెప్పనా? ఆయన చెప్పండి. ఆయన రమ్మని తీసుకుంటాడు వచ్చి మా కాడి డబ్బులు. ఇదిగో ఆయన డబ్బులు లేక అడక్క తెగుతున్నాడు ఆయనకి, చెప్పు ఆయనకి. అయ్యా రమ్మను, నా అకౌంట్ ఇస్తా కానీ ఆయన 7 లక్షలు తీసుకోకపోతే నాకు 2 లక్షలు ఇమ్మను, దాంట్లో తీసుకున్నాను 5 లక్షలు ఆయన తీసుకోమను. పాప ఇబ్బందులు ఉన్నాడు డబ్బులు లేక. ఈ మధ్య అక్రమాలు అన్నీ లేవు కదా ఆయన చేసుకుని తినేదానికి. తీసుకొని నా అకౌంట్ బుక్ ఇస్తా. వెంకట్రావు కూడా ఒకవేళ ఆయన కాడ ఒకవేళ డబ్బులు ఉన్నాయి వెంకట్రావు కాడ, అయినా కూడా ఈ మధ్య కాలంలో పనులు తెలిసిపోతాయి కదా, చూపించి ఆయన 5 లక్షలు తీసుకొని 2 లక్షలు మాకు ఇమ్మనయ్యా, ఖర్చులన్నా పెట్టుకుంటా, రోజు ఖర్చులు లేక ఇబ్బందులు పడుతున్నావా?
ఓకేనా? ఇది పడ్డది.
అందరికీ నమస్కారం. నేను సూర్య, పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాను. వచ్చిన పత్రికా మిత్రులందరికీ, TDP నాయకులందరికీ, ఇంకా స్నేహితులందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఈ కొడవలూరు మండలంలో, కోవూరు నియోజకవర్గంలో TDP నాయకులు ఫోర్స్గా గట్టిగా ఒక బూత్ మాట్లాడింది కూడా నేను వినలేదు. ఎందుకంటే నాకు తక్కువ అనుభవం ఉంది రాజకీయంలో, కానీ ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగతంగా నేను చూసినప్పుడు ఆమె ఇలాంటి వాటికి ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. కానీ మా నాయకులకి ఇది తప్పట్లేదు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా విమర్శ చేసినప్పుడు ప్రతి విమర్శగా చేయాల్సిన అవసరంలోకి వెళ్తున్నారు. నేను మామూలుగా ఎవరైనా చూసే వాళ్ళకి ప్రజలందరికీ ఏమనిపిస్తుంది అంటే ఈ గొడవలు చూసి వీళ్ళు ఎప్పుడు తన్నుకొని చావడమేను, ప్రజలకి ఏం పని చేసేది అయితే ఉండదు అనేది ఒక భావనలోకి ప్రజలు వెళ్ళొచ్చు. నేను అందరికీ ఏం చెప్తున్నా అంటే, నేను ఆ రోజు ప్రశాంతి మేడం పెమ్మారెడ్డిపాలెం ప్రచారానికి వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పాను. వాళ్ళ గురించి విన్న దాన్ని బట్టి నేను ఒకటి చెప్పాను, ఇలాంటి నాయకులు మనకు గాని ఉంటే మన కోవూరు నియోజకవర్గం యొక్క పరిస్థితి ఖచ్చితంగా మారుతుందని చెప్పాను. ఈ రోజు 10 నెలలు నేను వాళ్ళతో ఉండి వాళ్ళని దగ్గర నుండి చూసి నేను మళ్ళీ చెప్తున్నాను, అదే మాట మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ వల్లనే మార్పు అనేది సాధ్యం. ఈ గొడవలు ఇవన్నీ ఏంటంటే ఎవరైనా సరే వాళ్ళ ఉనికిని వాళ్ళు కోల్పోతున్నప్పుడు వాళ్ళు కడుపు మంటతో సహజంగా మాట్లాడుతారు. సో వాటిని కూడా మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఉంటే, ఇప్పుడు నేనైనా సరే ఇంకోరైనా సరే నా ఉనికి నాకు పోతుంది అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా తిరగబడి ఏదేదో మాట్లాడతారు. అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలందరికీ తెలుసు, ప్రశాంతి మేడం గారు ఒక్క మాట ఆమె దాకెళ్ళి ఏదైనా చెప్పారంటే క్షణంలో ఆ సమస్యను తీర్చేస్తుంది. అలాంటి నాయకులు మనకున్నందుకు మనం సంతోషించాలి. TDP వాళ్ళందరికీ మంచి రోజులు వచ్చాయి, మీ నాయకులందరికీ మన నాయకులందరికీ మంచి రోజులు వచ్చాయి. ఇక మీదట ఇలాంటి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేడం గారి సలహా తీసుకొని వారి ఇష్టానుసారంగా మనం పోతే ప్రజలకి మనం ఏదైనా సమస్యలు తీర్చే నాయకులుగా మనం ఉండడానికి సాధ్యపడుతుంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేను మొదటిసారి రాజకీయాల్లోకి వచ్చి ఇలాంటి ఒక మంచి వ్యక్తులతో, ప్రశాంత్ రెడ్డి గారి ఇలాంటి మంచి వ్యక్తులతో ప్రజలకి వాళ్ళ సమస్యలకి తగినట్టుగా నేను ప్రతిస్పందించి వాళ్ళ సమస్యలు తీర్చి నేను వాళ్ళతో పాటుగా కొంత మంచి పేరు ఈ పెమ్మారెడ్డిపాలెం పంచాయతీలు తెచ్చుకుంటున్నాను. అది నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అలాంటి వాళ్ళతో కలిసి నడవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతిపక్షాలంటే ఇంకా వాళ్ళు ఏదో ఒక కడుపు మంటతో ఏదో ఒకటి మాట్లాడుతుంటారు, అవి ప్రజలు పట్టించుకోవద్దు. వాళ్ళకి ఇంకా ఉనికి లేదు. ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఉన్నంత వరకు ప్రతిపక్షానికి ఉనికి అనేది ఉండదు. ఇది నా మాటగా నేను చెప్తున్నాను.
క్లోజ్.
నాయకులకి, పత్రికా ప్రతినిధులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు గరికపాటి రాజేంద్ర గారి మీద చేసిన YCP నాయకుడు వీరి చలపతిరావు గారు చేసిన విమర్శల్ని ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు మేము ఖండిస్తున్నాం. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన రాజా గరికపాటి రాజేంద్ర ఈరోజు ప్రజల చేత ఎన్నుకోబడి ఆ గ్రామంలో ఒక ఎంపీటీసీగా, ప్రజాప్రతినిధిగా ఈరోజు వ్యవహరిస్తుంటే సాటి దళితుడిగా ఓర్చుకోలేక నువ్వు వ్యక్తిగత విమర్శలు చేయడం చాలా బాధాకరం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సభ్య సమాజం తలదించుకునేలాగా యొక్క ఎస్సీ ప్రతినిధుల్ని, స్త్రీలను పక్కన పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్న భాష పక్కన మీ సర్పంచ్లా నవ్వుకున్న పరిస్థితి మీ భాషను చూసి. దయచేసి అలాంటి భాషని విరమించుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రేపు ఉదయం మీరు పెట్టిన ధర్నా కార్యక్రమం, నీ అనుచరులు నారపరెడ్డి ఎవరు, మణికంఠ వేణు ఎవరు, వీళ్ళంతా ఎవరు, నీ అనుచరులు కదా. కొడవలూరు మండలం, అల్లూరు మండలం, దగదర్తి మండలం, ఈ పక్కంతా అన్ని మండలాలకు సంబంధించి ధాన్యాన్ని 19,500 సంబంధించి పుట్టుంటే ఈరోజు గవర్నమెంట్ రేట్ని ఈరోజు వాటిని ఇష్టానుసార విధంగా నీ అనుచరులు పెట్టి కొనిస్తుంటే, రైతులు మోసం చేస్తుంటే మీరు వ్యతిరేకంగా ఈరోజు దాన్ని ధర్నా చేయడం ఏంటంటే కేవలం ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టుగా మీ ఉనికి కోల్పోతున్న నియోజకవర్గంలో మావులు శ్రీనివాసరెడ్డి, నిరంజన్ బాబు రెడ్డి, ఇంకెవరు వెడలూరులో నాయకులు అచ్యుత్ రెడ్డి, వీళ్ళంతా ఎవరు కనపడడంలే. ఇక నా నియోజకవర్గం అంతా నేనే ఉన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారితో ఈరోజు సాయంత్రం మేము కోవూరుకి వెళ్తున్నాం. ఎమ్మెల్యే గారికి కూడా మేము సీరియస్ చెప్తాం. మాకు కూడా ఓపిక పరీక్షించిపోయింది. ఈ పత్రికలో పెట్టుకొని మేము కూడా మీతో మాట్లాడడం, మేము మాట్లాడడం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారికి దీని మీద మేము ఖచ్చితంగా మేము సీరియస్ తీసుకుంటాం. రాజాకి ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు రాజా వెనక ఈరోజు ఉందని తెలియజేస్తున్నాం. రాజా మీద ఏ గోళ్ళను కూడా ఒప్పుకునే పరిస్థితి లేదని మేము తెలియజేస్తున్నాం. రాజా ఈరోజు ధైర్యంగా ప్రజాప్రతినిధికి ఈరోజు మండలంలో ఆ రోజు ప్రతిపక్షంలో 14 ఎంపీటీసీలు పోటీ చేస్తే మా రాజా ఈరోజు ఆ రోజు పార్టీ విరమించుకోమన్నా కూడా ఆ రోజు మా రాజా పోటీ చేసి ఈరోజు గెలిచాడు. ఓర్వలేక సాటి దళితుల్ని ఏ రోజు కూడా ఎదగలేని పరిస్థితి. ప్రతిపక్షంలో ఉంటే మా మీద ఎన్ని దాడులు చేశారో అవన్నీ గుర్తు రావడం లేదా? ఈరోజు అధికారం వచ్చిందని చెప్పి, అధికారం మాకు వచ్చిందని చెప్పి మేము ఎక్కడ కూడా విచ్చలవిడిగా పరీక్షించిన దాఖలా లేవు. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గంలో తన సొంత నిధులు పెట్టి ఈరోజు చేస్తుంటే ఇన్ఛార్జీల మీద కూడా మీరు విమర్శలు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇది మంచి పద్ధతి కూడా కాదని మేము దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా సాయంత్రం తీసుకెళ్తాం. ఖచ్చితంగా మేము దీన్ని, మాకు ఓపిక కూడా నశించిపోతుంది. ఎందుకంటే ఆ మాటలు అంటే మాకు కూడా బాధ కలుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ రాజా గారికి తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఈరోజు.